channals మీద తప్పుడు ప్రసార తప్పుడు ప్రసారాలు చేశారు అని కేసు రిజిస్టర్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏమంటే పాపం గత్యంతరం లేక ఇచ్చుంటారనేది నా అభిప్రాయం. వరద మీద దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో ఇలాంటి కేసులని రిజిస్టర్ చేసి సాక్షి ఛానల్ని లేదా వాస్తవాలను ప్రసారం చేస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ ఛానల్స్ని బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి బ్లాక్ మెయిలింగ్ విధానానికి రాష్ట్ర ప్రభుత్వమే పా పాల్పడటం చాలా విచారకరం. వారం క్రితం వర్షాలు పడ్డాయి, ఇప్పటికి కూడా చిరు జల్లులు పడుతూనే ఉన్నాయి. రాజధాని ప్రాంతం ఇంక్లూడింగ్ సీడ్ క్యాపిటల్ అని చెప్పబడుతున్నటువంటి ఏరియాలో కూడా భయంకరంగా నీళ్లు నిలిచాయి. ఇది రాష్ట్ర ప్రజలందరూ చూశారు, వీడియోలో చూశారు, సోషల్ మీడియాలో చూశారు. ఇవి న్యూట్రల్గా ఉండే ఛానల్స్ కూడా రాజధానిలో వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉందని, కొండవీటి వాగు విపరీతంగా ప్రవహించడం వల్ల రాజధాని ప్రాంతం అంతా మునిగిపోయిందని చెప్పేటటువంటి ప్రయత్నం. ఇది వాస్తవం. దీనిలో అమరావతిలో అసలు వర్షం పడలేదని చెప్పండి, అమరావతిలో అసలు నీళ్లు నిలవలేదని చెప్పండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అమరావతి అనేది ఒక సముద్రంలాగా తయారైంది మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల. నేను ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావన చేస్తాను. కొండవీటి వాగు, ఈ కొండవీటి వాగు అనేది పైనుంచి వస్తుంది. కొండవీటి ప్రాంతం నుంచి ఎక్కడైతే కొండలున్నాయో, కోనలున్నాయో అక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా గుంటూరు అమరావతి రోడ్డును క్రాస్ చేసుకుని ఇక్కడ కొండవీటి వాగులాగా వస్తుంది. వంకలన్నీ కలిసి వాగులు అవుతాయి. ఆ వాగు పొంగి పొర్లుతుంది, వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. అంతే కదా. అక్కడ మీరు లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ పెట్టారు, శభాష్. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారు మీరు? నారా చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ని రెండు వందల ఇరవై రెండు కోట్లు వెచ్చించి లిఫ్ట్ పెట్టారు. లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారో తెలుసు కదా మీ అందరికీ, ఒకసారి చూసుకోండి. శాశ్వత పరిష్కారం, రాజధాని అమరావతికి ఇక ముప్పే ఉండదు, శాశ్వతమైన పరిష్కారం, నీళ్ళెత్తి తోడేస్తున్నాం. మరి ఇవాళ కూడా పనిచేస్తుందే లిఫ్ట్, తోడుతున్నారు, తగ్గవే నీళ్లు. ఎందుకని? నేను నిన్న ఆ ప్రాంతం అంతా వెళ్ళాను, నీరుకొండ ప్రాంతం వెళ్ళాను. అక్కడ కాలేజీ ఒకటి ఉంది, ఆ కాలేజీ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళాను. ఎస్ఆర్ఎం కాలేజీ ఆ ప్రాంతం చుట్టూ చూశాను, మొత్తం భయంకరమైనటువంటి చెరువులాగా ఉంది, పెద్ద చెరువు, కొన్ని వేల ఎకరాల చెరువులాగా కనిపిస్తుంది. ఈ రోజు కూడా సవాలు చేసి చెప్తున్నా, కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు కదా అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారని, కమాన్ రండి చూపిస్తాం. సవాలు చేసి చెప్తున్నా, ఇవాళ కూడా ఇంతలోతు నీళ్లున్నాయి పత్తి చేలల్లో, పత్తి చేలన్నీ మునిగిపోయినాయి. ఇది వాస్తవం. ఎందుకు ఇలా జరుగుతే సీమ చూశారు కదా మీరు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పెట్టింది. పట్టిసీమ యొక్క ఉద్దేశం ఏంటి? గోదావరి నదిలో నీళ్లు తోడి కాలువల్లో వేసి అది తీసుకొచ్చి కృష్ణానదిలో కలపటం, అంతే కదా. ఇక్కడ లిఫ్ట్ పద్ధతి ఏంటి? ఇక్కడ కొండవీటి కొండవీటి వాగుకు సంబంధించిన లిఫ్ట్ యొక్క నేచర్ ఏంటి అంటే వాగులో నీళ్లు తోడి కృష్ణానదిలో పోయటం. అంటే వాగు కృష్ణానది కన్నా పొలంలో ఉందనే అర్థం, దాని అర్థం పొలంలో ఉందనే కదా లిఫ్ట్తో పోస్తున్నారు. మీరు నదిలో నీళ్లు లిఫ్ట్లో పోసి పొలాలకు ఇస్తారు, కానీ పొలాల్లో ఉన్న నీరు తోడి లిఫ్టుల్లో కృష్ణానదిలో పెడుతున్నారంటే ఆ ప్రాంతం అంతా కూడా పల్లపు ప్రాంతం. నేను చెప్పాలి ఇంకా, మీరు చెబుతున్నారుగా, అమరావతిని మీరు నిర్ణయించారే, ఆ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతం, వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతం. లిఫ్ట్ లిఫ్ట్ లేనప్పుడు ఇదే పరిస్థితి ఉంది, లిఫ్ట్ ఉంటే ఇంకా భయంకరంగా నీళ్లు ఉన్నాయంటే ఆయన చెప్పింది ఒకటే, న్యాచురల్ కోర్స్ ఉంటుందండి దేనికైనాను ఆ వాగుకి. ఆ న్యాచురల్ కోర్స్ అడ్డంగా కాంట్రాక్టర్లు, వీళ్ళు పురమాయించారు కదా కాంట్రాక్టర్లను, వేల కోట్లు పెట్టి కాంట్రాక్టులు ఇచ్చారు. ఆ కాంట్రాక్టులు ఫైనలైజ్ అయ్యాయి, వాళ్ళ దగ్గర నుంచి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దోవటం, అడ్డంగా పోసేయటం, పోసేయటం వల్ల నీటి ప్రవాహం మారిపోయింది. పారిపోయి మారిపోయి నీళ్లు కదలటం లేదు, ఎంత తోడినా అట్లాగే ఉన్నాయి అనేది వాళ్ళు చెప్పినటువంటి అంశం. ఎంతవరకు నిజం అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ఉండి మేమేదో దుష్ప్రచారం చేస్తున్నాం అనేటువంటి మాట మాట్లాడడం చాలా దుర్మార్గం. రెండు వేల ఇరవై నాలుగులో వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. రెండు వేల ఇరవై ఐదులో మొన్న వర్షాలు వచ్చాయి, అమరావతి మునిగిపోయింది. నేనేమో మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. వరద నీటిలో మునిగిపోయిన అమరావతి, మంగళగిరి, చంద్రబాబు నివాసం ఇవన్నీ కూడా ఒకసారి చూడమని మనం వచ్చేస్తున్నాం. హైకోర్టుకు వెళ్ళే this the way, హైకోర్టుకు వెళ్ళే దారిది మునిగిపోయింది. ఇదేమో ఎమ్మెల్యే క్వార్టర్స్కు భారీగా నిలిచిపోయింది. ఇది ఎమ్మెల్యే క్వార్టర్స్ వ్యవహారం, ఇది నిలిచిపోయింది. ఇది అమరావతిలో సచివాలయం, సచివాలయం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరద నీటిలో మునిగిపోయిన టిడ్కో హౌసింగ్. హైకోర్టుకు వెళ్లే దారిలో పూర్తిగా నీట మునిగిపోయిన పంట పొలాలు చూడండి ఇవన్నీ కూడా. అలాగే సీడ్ యాక్సెస్ రోడ్డుపై వరద నీరు. నెక్స్ట్ అమరావతి మొత్తం చుట్టుపక్కల చూడండి, పైనుంచి హై లెవెల్లో తీశారు. పైనుంచి అమరావతి ప్రాంతం మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. Two thousand twenty four Amaravati high court చూడండి ఒకసారి, నీట మునిగిపోయింది. ఇది ఇకపోతే హైకోర్టు భవనంలోకి చేరిన వరద నీరు ఎలా తుడుస్తున్నారో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క పరిస్థితి. ఇది ఫొటోస్తో సహా నేను ఇస్తున్నాను, నేనేమి కల్పించలేదు, మేము క్రియేట్ చేయలేదు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో క్రియేట్ చేసినటువంటి అంశాలు కాదు, ఇది వాస్తవమైన ఫోటోలు. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు అంటే మొన్న కురిసినటువంటి పరిస్థితిలో ఒకసారి చూడండి ఎంత భయంకరంగా ఉందో. పెద్ద చెరువు వెళ్ళే ఉంది అక్కడ, చూశారు కదా, మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. ఐకానిక్ టవర్స్ అన్నారు కదా, అద్భుతమైన ఐకానిక్ టవర్స్ కడుతున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రోజు ఊదర కొడుతున్నాడు. ఆ సింగపూర్ వెళ్ళి కూడా ఐకానిక్ టవర్స్ గురించి గొప్ప గొప్పగా అక్కడి నుంచి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాడు. చూడండి, ఐకానిక్ టవర్స్ దగ్గర ఏ విధమైనటువంటి దుస్థితి వర్షాల వల్ల ఉన్నదో. సంవత్సరాలు కాబోతుంది, మళ్ళా మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఎన్నికలు వస్తాయి. ఈ లోపల చేసే పరిస్థితి ఉందా మీకు? మిమ్మల్ని నమ్ముకొని రైతులు పొలాలు ఇచ్చి ప్లాట్లు డెవలప్ చేస్తే దాని మీద బతకొచ్చు బా హాయిగా అనేటువంటి ఆలోచన చేసుకున్నటువంటి రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నా. యాభై మూడు వేల ఎకరాలు మీరు సేకరించారు రైతుల దగ్గర నుంచి కొంత, అదేవిధంగా మరి అటవీ భూములు కొంత ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారు. యాభై మూడు వేల ఎకరాలు అవి చాలదంట, ఇంకా నలభై మూడు వేల ఎకరాలు కావాలంట. తన దూర కంత లేదు, మెడకు ఒక డోలు అన్నట్టు యాభై మూడు వేల ఎకరాలు తీసుకుంటే దానికి దిక్కు లేదు, మొక్కు లేదు. ఇచ్చిన రైతులేమో అలోలక్షణమని బాధపడతా ఉన్నారు. ప్లాట్లు డెవలప్మెంట్ లేదు, ప్లాట్లు నిర్ధారణ చేయలేదు కొన్ని చోట్ల. ఇంత దీనస్థితిలో అమరావతిని పెట్టి మళ్ళా యాభై నలభై మూడు వేల కోట్లు నేను మళ్ళా నలభై మూడు వేల ఎకరాలు మళ్ళా నేను తీసుకుంటాను ఎక్విజిషన్ అనేటువంటి పద్ధతుల్లో మీరు వెళుతున్నారంటే అసలు మీకు బుర్ర ఉందా లేదా అని నాకు అర్థం అర్థం కావడంలా.